ఓకే, ఈ అబ్బాయి పేరు స్కంద. వినలేదు నువ్వు, ఇంకా వినలేదు. ఈ అబ్బాయి పేరు స్కంద. ఇగో ఎక్కడ చూడు, ఈ అబ్బాయి పేరు స్కంద, ఢిల్లీలో చేస్తాడు దందా.
ఇక్కడ చూడు అండు స్వామి చూడు.
వీడితో పెట్టుకుంటే మిగిలేదు బొంద. పుచ్చుకేలాగా. రైట్, బ్యాడ్ బాయ్ ఇలా ఎంత బాగుంది చూడు, ఎంత అందంగా ఉన్నాడు.
నా
బాగున్నావా? గుడ్ బాయ్ బ్యాడ్ బాయ్ నువ్వు?
good boy, good boy, good boy,
నువ్వు good boy bad boy? Bad boy ఎవరు? Bad boy.
good bad boy,
Bad boy good boy? Good boy కదా. ఏ గుడ్డు? వెరీ గుడ్డేగా? లేదు కాదు నాన్న, నువ్వు వెరీ గుడ్డే గాడిద గుడ్డా?
very good,
Very good, very good, very good, very good కదా బంగారు తండ్రి.
very good, very good చెప్పు.
సరే, ఇప్పుడు నీ మెల్ల మాల అప్పుడే తీసేసావా? మరి తీసేసావా? అన్న ఏడి? అన్న మరి ఆ అక్కేది? అమ్మేది? అమ్మో, మరి అయ్యి బాబోయ్ ఎన్ని చెప్పించాను.
స్వామి ఆడమ్మా, స్వామి ఆడ.
అమ్మో, చప్పట్లు కొట్టనమ్మా, మా స్కందగాడికి చప్పట్లు కొట్టనమ్మా, బంగారు తండ్రి.
అంటే తెలీదా?
తెలిసి తెలిసింది సరే పర్లే. పాపం కదా, చిన్నోడు కదా. ఏ మరి ఇప్పుడు నేను ఒకటి మరి అలా చేయకూడదు. గుడ్ బై ఇలా కట్టుకోవాలి కొంచెం సిట్.
కూర్చో కూర్చో, సిట్ సిట్, కూర్చో అమ్మ.
నాకు ఇది వద్దు.
సరే తల్లి, ఇక్కడ వినాలన్నమాట. ఇప్పుడు ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారు?
Neck neck నెక్.
ఏమంటారు? అదేమో నెక్కు, మెల్లో ఈ మాల కానీ మీకు వచ్చింది లుక్కు.
Thank you.
ఇంకా అవలేదు. Please no voice, no noise. ఏ నాయిడే అయినా
ఓకే ఓకే ఓకే.
నానా, అదేమో నెక్కు, ఈ మాల మెల్ల వేగానే వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణే నీకు దిక్కు, ఆయనకే నువ్వు మొక్కు, అంబెట్టినప్పుడు మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతావు బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ your note book. నేను చెప్పిందంతా కక్కు. ఎంత చెప్పాను కదా. అందుకని నువ్వు చాలా మంచి పిల్లవి, చాలా షార్పు. దన్ మాన్య మా మాన్య హస్తినాపుర మాన్య మాన్య మా మాన్య హస్తినాపుర మాన్య చేయాలి చేయాలి ఎంతెంతో పుణ్య, కావాలి కావాలి జీవితములో ధన్య, అజ్ఞానపు శూన్య ఆనందపు ధన్య మా మహానగర మాన్య, మాన్య చాలా నైసు మా మాన్య చాలా నైసు, తినబోదు మళ్ళీ ఏ ఐసు, చెప్పబోదు ఏ లైసు.
తింటుంది స్పైసు, మాటలలో స్పైసు, అంతే కదా, అంతే కదా నానా? అందుకని నువ్వు చక్కగా రోజు జపం చేయాలి. జపం అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో తెలుసా? ఎవరు చెప్తారు? జపం చేయడాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
చాంటింగ్.
చాంటింగ్. ఓకేనా?
శాండి శాండి.
చాంటింగ్. సార్ మీ పేరు? గౌతమ్. పుచ్చుకోండి సార్ అలా. Just hold it, it's going on. ఇప్పుడు చాంటింగ్ని, చాంటింగ్ అంటారు కదా, మీరు బొట్టు లేకుండా ఎప్పుడు ఉండకండి, ఓకేనా? కట్టు బొట్టు జుట్టు, అప్పుడే మీరు హిట్టు, లేదా పట్టు. ఏం చెప్పాను? ఎలగలేదు దానికి. అలా
విన్నా మాన్యా?
కట్టు బొట్టు.
మళ్ళీ చెప్పనా?
మాన్యా.
అది అది ఎక్కడో ఉంది. అది ఏంటి ఇన్ని వచ్చేస్తున్నాయి, లోపల తిరుగుతుంది కదా. సరే నాన్న, సరే వినాలి, ఆలోచన చేయకూడదు. ఇక్కడ రాకు, అక్కడ షాకు. నానా కట్టు బొట్టు జుట్టు, అప్పుడే నువ్వు హిట్టు, లేదంటే ఫట్టు. మీ అమ్మ ఇంటికి వెళ్ళాక వండుద్దు అట్టు, నీకు బిగుస్తుంది నట్టు, నువ్వు వినాలి అమ్మ చెప్పినట్టు.
ఇవాళ నిజంగానే అట్టు.
కానీ నేను డాడీ మాటే వింటాను కదా.
మాకు తెలుసు.
అయితే అమ్మ ఎందుకు చెప్పారు?
ఎందుకంటే ఆవిడ మమ్మీ, ఆవిడ మాట వినకపోతే కొంపంతా డమ్మీ, ఆ తర్వాత మమ్మీ విడిచిపెడుతుంది బాగా కుమ్మి.
డాడీ కూడా అట్లాగే చేస్తారు కదా మరి.
నిజమే, కానీ కానీ గుర్తుపెట్టుకో, నాన్న అన్నీ తెస్తారు, కానీ అమ్మ వండుద్ది.
అమ్మ వండుద్ది,
అమ్మ వండకపోతే నువ్వు వండలేవు, అవునా?
అదైతే కరెక్టేలే.
అమ్మయ్య చప్పట్లు కొట్టండమ్మా. అది అమ్మ విలువ గుర్తించిన మాన్య, నువ్వు జీవితంలో ధన్య. అయితే ఇంగ్లీషులో జపం చేయడాన్ని ఏమంటారు?
నేను క్లా
కాదు మర్చిపో చెప్తాను.
నేను క్లాస్ మానిటర్ అవ్వాలంటే ఏం చేయాలి?
You should become good daughter. You should first first
నేను గుడ్ daughter అవ్వకపోతే
you cannot become anything in good.
జపం చేయాలి దానికి.
Yeah, very good. Give the big hand. Give the big hand. Very good girl. She capture very good. She is very speed, very positive and very fast. See, when you are obey to your parents, when you
అబ్బాయి అంటే
వినటం, మాట వినటం.
వినది వినది.
వినడం
ఈడొకడు అన్నీ తెచ్చారు.
కాదు, వీడు నీ ఫ్రెండు అందుకే తెచ్చాడు పండు, వీడికి అప్పుడప్పుడు తీస్తాడు వాళ్ళ నాన్న బెండు, కానీ ఇలా ఉండడం వాడి ట్రెండు.
తీసుకో తీసుకో మాని, నువ్వు తీసుకో.
అది తీసుకోవాలి మరి.
ఆ, తీసుకుని ఇటు
ఆ.
అది ఆడుకుందాం మళ్ళీ. ఏ నాన్న నాన్న వినాలి.
ఇక్కడ ఉంది. ఓకే.
అమ్మ అమ్మ నాన్న వాళ్ళు లేకపోతే మనం లేము కదా.
స్వామి
అందుకని ఎవరినో అడిగారు నీలాగా చిన్న పాపని, నువ్వెవరి పార్టీ అని అడిగారు. అయితే ఆ పాప ఏం చెప్పిందంటే, ఇలా అమ్మ భుజం మీద నాన్న భుజం మీద చెయ్యేసి నేను ఇద్దరు పార్టీ అని. అర్థమైందా? మనం అమ్మ పార్టీ నాన్న పార్టీ కాదు, మనం ఇద్దరు పార్టీ. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు అర్థమైందా? పెద్దవాళ్ళు ఏం చెప్పారు? అందరు దండం పెడుతుంటే ఒకసారి మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
పితృదేవో భవ,
పితృదేవో
పితృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
చిన్ని పాప, దీనికంటే ఇంత కూడా ఇంత ఉంది, ఫోర్ ఇయర్స్ కూడా లేవు కర్ణాటకలో. వెన్ అది కన్నడದಲ್ಲಿ అది అదంతా డిస్కషను.
భాష.
వాళ్ళ అమ్మ అడిగింది, సింహం వస్తే నువ్వేం చేస్తావు అని అడిగింది పాపని. నాను కాఫీ మాడతాను, నేను కాఫీ చేసి ఇస్తాను, చాక్లెట్స్ పెడతాను, బిస్కెట్ పెడతాను అని. వాళ్ళ అమ్మ నవ్వింది. Why why you are offering coffee or biscuits అంటే, నీవు ಹೇಳಿದ್ದಾರೆ, నీవు చెప్పావు కదా, అతిథి దేవో భవ అంట.
ఎవరు నమస్తే.
కాన్షియస్నెస్ ఎంత గ్రేట్ కదా. When lion comes to your house, how you respond? ఏ బయట ప్లీజ్ ఉండదు.
వీడొకడు.
అదే సినిమా టైటిల్, వీడు ఒకడు, అదే చేద్దాం, ఇదే టైటిల్.
అరే
తప్పదు తప్పదు ఉండాలి. నాన్న Skanda చేయుచున్నాడు దందా.
Okay okay
నాన్న చెప్పాలి. ఓకే ఓకే చల్ కమ్ టు పాయింట్.
అమ్మా.
ఎక్కడున్నా మనం?
లయన్ ఎక్కడున్నాను?
When lion comes to your house, how you will respond? You say hi or hello?
Nothing.
What you do? You must hide yourself because you cannot fight. కానీ you you should escape.
Sunny
మనం మనం ఆ, ఇ- ఇట్లా చేయలేకపోతుంటే ఆ, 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 అంటే మనం మనం ఒక రాయి తీసుకుని ఏమైనా చేసుకోవాలి.
అంటే దాన్ని ఏం చేయలేం కాబట్టి at least we should hide our self, we should protect our self.
yeah.
One boy is watching in in cell phone in room. నాన్న ఇది రియల్లీ హ్యాపెండ్. ఇది సీసీ కెమెరాలో వచ్చింది. డోర్ తీసుంది, వాడు సెల్లో అలా ఆడుకుంటున్నాడు, పులి వచ్చేసింది లోపల. వాడు అరవలేక అరవలేదు, టక్కున బయటికి వెళ్ళిపోయాడు, తలుపేసి. అది షార్పు.
వాట్సాప్లో వాట్సాప్లో వచ్చింది.
చిన్నపిల్లడు వాడేమి ఇరవై ఏళ్ళు కాదు, మేబీ టెన్ నైన్.
అవును. ఎక్కడ వచ్చిందో
అలా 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 షార్ప్గా ఉండాలి.
Switch
That's why I told you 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 become wise
conscious.
wise be cautious.
మనం ఇట్లా ఉండడానికి ఇ- ఇవన్నీ పనికొస్తాయి.
Give But ultimate, this mala or this thread to remember all. But actually, you should not forget the one thing.
Anything.
And no, no, you, you may forget this all. Maybe one day this mala going to be broken, this uh, thread may be loose. But you should remember always mantra.
Oh, that is the that.
Ultimate, that is the highest power. See, raise your hands, I tell you. Raise your hands. Say Hare Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama Hare Rama, Hare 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 Rama, Rama Rama, Hare.
Hare Krishna. Krishna Krishna. Hare Hare. Hare Rama. Hare Rama. Rama Rama. Hare Hare. You just chant.
చెప్పు ఇప్పుడు.
Just chant every day twenty-seven times. Uh, when you get time, twenty-seven into four, that means one hundred eight times. Okay. I, I tell you very easy way, you, uh, you can understand. Please chant. Don't say can't. You got it, my words?
Okay.
You please chant, don't say can't. If you chant, you will get whatever you want.
Papa,
You got my words? I said, what I said? I repeat.
అంటే Chanting చేస్తే మనం మనం అంటే మన మైండ్ షార్ప్ అయిపోతుంది.
Wonderful girl, Manya.
ఈ కావాల్సినవన్నీ వస్తాయంట, మీకు కావాల్సినవన్నీ వస్తాయంట.
Yeah, you will get whatever you want. That's why I request every time, please chant, don't say can't. If you chant, you will get whatever you want. Otherwise, next life, you become an elephant or ant. What do you want? Say chant or can't.
Chant.
Give the big hand. So, every day జపం చేయాలి. ఇప్పుడు మనం అందరం మనం అందరం ఇప్పుడు సెవెన్ టైమ్స్ చెప్దాం. Seven times. Okay, rise. One, two, three. Hare Krishna.
Hare Krishna.
Maybe we all together we can chant now. One, two, three అనగానే అందరూ చెప్దాం. One, two, three. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare రామ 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 హరే హరే.
Hello, fourth floor అండి, four zero one five.
అందరు చెప్పండి. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. బృందావన విహారీ లాల్ की, లడ్డు గోపాల్ భగవాన్ की, హరినామ సంకీర్తన की. గోవిందా గోవిందా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఎవరెవరు మిస్ అయ్యారో వాళ్ళందరూ ప్లస్ అవ్వండి. ఇది మరో రకం బృందావన ప్రసాదం. ఇప్పుడు దీన్ని ఏం పేరా?
నీ పేరు చెప్పు.
నీ పేరు సమృద్ధి. అందరికీ రాస్తాడు, మళ్ళీ వెనక్కి తెస్తాడు. పో, అందరికి చేతి మీద రాయి, రాసి ఇచ్చే.
అందరికీ చేతిలో రాసేసి
తర్వాత మిగిలిన వాళ్ళ మీ అందరూ కొత్త వాళ్ళకి రండి సార్, కూర్చోండి సార్. అందరికీ అయిపోయిందా?
అక్కడ అందరికీ అయిందా అమ్మా?
అందరికీ ఆ నాలుగు గాట్ it ఇచ్చాడు, రాశాడా? ఏం పేరు పిల్లల పేరు?
సార్ హాఫ్ అన్ అవర్ నుంచి వెయిట్ చేస్తుండ్రా?
అంటే కనుక్కోవడం టైం పట్టింది.
అదేంటి?
అయ్యయ్యో, నేను ఇక్కడ భజనలో ఉన్నా.
అయ్యయ్యో
నేను యో- మీరు వాట్సాప్లో చేశారు, నాకు కుదరట్లేదు.
అయ్యో, వాట్సాప్ చేశారా? ఫోన్ చేశారు.
అది రింగ్ వస్తుంది, ఎక్కడ వస్తుందో అర్థం కావట్లేదు నాకు.
అయ్యయ్యో, అరగంట నుంచి మిస్. ఇక్కడ ఫుల్ మెస్, వీళ్ళంతా they are in bliss. అయ్యయ్యో, ఏం పేరు సార్?
కిషోర్.
కిషోర్. మీరమ్మా?
నేను పెట్టుకున్నాను కన్నా, అప్పుడే పెట్టుకున్నా.
ఇది నువ్వురా?
G Nagachandraraju. G Nagachandraraju.
Nagachandra Arya.
Arya.
Aryan.
Aryan. నీ పేరా?
Komal Karthikeya, సెవెంత్ క్లాస్.
ఆ, ఏం చదువుతున్నావు నువ్వు?
Fourth.
ఓ joke చెప్తానే. మీ స్కూల్ పేరు ఏంటి?
Alvar Das public school.
ఆ?
Alvar Das public school.
ఆ?
Alvar Das. Alvar Das.
భలే ఉంది పేరు.
M E P college.
భలే భలే. వైజాగా?
వైజాగ్.
ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చారా?
ఆ, నేను రాత్రి వచ్చి, నేను ఇక్కడే కదా జాబ్ చేస్తాను, టాటా విజయవాడ ఎయిర్పోర్ట్.
చెప్పారుగా, వాడు చదివారు అక్కడ, మళ్ళీ వెళ్ళిపోతారా?
రాత్రి రా మరి వాళ్ళందరూ ఆ, వాళ్ళంతా అక్కడే ఉంటారు. ఆ, మళ్ళీ పదమూడో తారీఖు వరకు ఉంటారు.
దసరా హాలిడేస్కి వచ్చారు.
ఆ, అవునవునవును.
మరి మీకెలా తెలిసింది ఇక్కడ?
గురువుగారే గురువుగారే
మెసేజ్.
ఓ గురువుగారు పెట్టారా?
చేసి.
సరే అండి, సరే సరే.
అయ్యయ్యో, అరగంట నుంచి మిస్సా. అయ్యయ్యో,
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
గౌర్ యమునా సిటీ అండి. పరీచౌక్ ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఇక్కడి నుంచి ఫిఫ్టీనా లేదా పరిచౌక్ నుంచి?
టువర్డ్స్ జేవర్. ఓవరాల్ ఫిఫ్టీ త్రీ చూపించింది.
Five three.
ఆ,
అప్పుడు వచ్చారు కదా, ఆ ఇంటికి వచ్చారు, నువ్వు లేవనుకో, వాళ్ళ ఇంటికి వచ్చారుగా, వాళ్ళ ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చాం.
అప్పుడైతే ఇక్కడ మన అవునవును.
అయితే ఎప్పుడెప్పుడు మీరు వస్తూ ఉంటారండి ఢిల్లీ బృందావన్ కోసం?
అంటే యాక్చువల్గా
మనమందరూ ఒక బాగా ఎంకరేజ్ చేస్తే గ్యారంటీ వస్తారండి, ఇది మాత్రం కరెక్ట్.
ఆ, అదే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా అమ్మ కడుపులోంచి సరదాగా చెప్పాను నాన్న మీకు. వెరీ గుడ్, నేను రిప్లై ఇస్తాను, బాగా ఇస్తాను. మా ఊరు తిరుపతి, బాగా వినాలి.
తిరుపతి.
మా ఊరు తిరుపతి, అదే మా పరపతి, మా దేవుడు శ్రీపతి, మరచినచో అధోగతి. అదేందా? ఇప్పుడు పదకొండవ నంద స్వామికి అదే జరిగింది. ఇప్పుడు చెప్పకూడదు, విని ఊరుకోవాలి. ఏంటా నువ్వు?
ఎవరు స్వామి పదకొండు అన్నారు?
షో షో
నాకు అర్థమైంది.
భలేవాడివే. ఎలా ఎలా నీలంటాడే ఎవరికి చెప్పకూడదు, చెప్పకూడదు.
అంటే గ్యారంటీ పూర్తిగా రావాలి కదండి అందరికి.
అబ్బే పాస్ పెట్టి కాల్ చెప్తా, పాస్ పెట్టుగా చెప్తా.
మీ- మీరు వీడియో పాజ్ పెట్టండి.
ఇప్పుడు కాలితే డబ్బులు తీ. నువ్వు భలేవాడు, ఎలా పట్టుకోవాలి, క్యాప్చర్ చేయడం మానేయాలి. ఏ ఉపవాసం ఉన్న వాళ్ళు మేమెంత యాక్టివ్గా ఉంటే తిని కూడా మీరు యాక్టివ్గా ఉన్నప్పుడు చేస్తున్నాను. రైట్. నేను అయ్యో ఆయన మిస్ అయిపోయారా అరగంట నుంచి అని నేను ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు మా ఫోన్ ఏమో అక్కడ సైలెంట్, మనమేమో ఇక్కడ వైలెంట్, అందుకే వైబ్రెంట్.
అదే అదే.
ఇప్పుడు జస్ట్ ఇప్పటిదాకా బోల్డని చదివాం. ఎనీహౌ నానా నానా ఈ this word is not meant for you, but for sake of joke I'm telling. ఈరోజు ఏకాశి మా మాన్య రాకాసి, చూడకండి దానికేసి, మేమున్నాము పడకేసి, మా ఫ్రెండ్ పేరు పొలకేసి. సరదాకి నాన్న నాన్న బంగారు తల్లి. సో మరి మనం నా కళ్ళజోడు కనపడలేదు అసలు, ఇక్కడ ఉందా? ఓరి ఇదంతా వెతికేశాను. ఏమన్నా డౌట్ అమ్మా అడుగు.
మీరు ఎప్పుడెప్పుడు మళ్ళీ, మేము మిమ్మల్ని ఎప్పుడు ఎప్పుడు మళ్ళీ కలుసుకుంటూ ఉండాలని.
నేను నేను
మంచి మంచి విషయమే. యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే ఎప్పుడైనా అంటే టైం బాగా ఇబ్బంది ఉన్నప్పుడు ఫ్లైట్కి వస్తాను, కానీ మ్యాక్సిమం రైలు. నేను ఇష్టపడే ప్రయాణ వాహనం రైలు. రైలుకే వచ్చి అలా మధురలో దిగుతాం, మధురంగా గడిపి మళ్ళీ మధురలో ఎక్కి వెళ్ళిపోతుంటాం.
రేపు అర్జెంటుగా తిరుపతి వెళ్ళాలి, అందుకని వాళ్ళని రైల్లో పంపి నా టికెట్ క్యాన్సిల్ చేసుకుని ఇలా గాల్లో తేలినట్టు నేను గాల్లో వెళ్ళాల్సి వస్తుంది అనమాట, అంతే. బట్ మనం ఎలా అంటే అమ్మా, ఎప్పుడైనా మీకు ఉదాహరణ ఇస్తా. ఆ ఉదాహరణ ఏమిటంటే, प्रभु जी हम सब तेलुगु में बात करते हैं, आपको सुन रहा है, देखो आपका नाम क्या है?
नहीं नहीं, हम सुन रहा, ठीक है, बहुत अच्छा लग रहा है। विनोद कुमार त्रिपाठी।
विनोद जी का, त्रिपाठी जी को एक
తాలియా.
चलिए, क्यों नो, आपके भक्ति बहुत इंपॉर्टेंट है।
हाँ।
भगवान के बारे कथा सुनना, ये भाषा अलग हो भी कोई दिक्कत नहीं, भाव भाव इंपॉर्टेंट,
हाँ हाँ।
బాగా ప్రకట్.
भाव भाव अंदर हमारा एटीट्यूड है ना, ये जरूरत है, ये जरूरत है।
నాకు జయ హనుమాన్ జయ హనుమాన్ అది కాలభైరవుడు.
వచ్చునా? అచ్చా సార్, ఒక్క లైన్ చెప్పు, ఎందుకంటే నేను ఇప్పుడు మీతో చదివించాలి. ఒక్కటి చెప్పు. దేవరాజ సేవ్యమాన.
దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాధ యజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందృతం దిగంబరం కాశికాపురాన్ని దాత కాలభైరవం భజే.
Very good. దానికి అది ఉంది, బాగా
ఇంకా ఉంది.
ఓకే.
టైం ఉంది.
ఓకే. టైం లేదు. టైం లేదు.
నన్ను నన్ను మళ్ళీ మనం వచ్చాం పాడదాం.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు అంటే పార్ట్ టూ ఇది. ఇది రాధ దామోదర ప్రసాదం. అమ్మ మీరు వాళ్ళకి పెట్టండి. ఓకే, మీ అందరి ప్రసాదాలు అయినాయా?
ఆ!
అయిపోయింది, అయిపోయింది.
కాకపోతే రెండో రెండు మళ్ళీ వేద్దాం, నాకే అభ్యంతరం లేదు. ఎందుకంటే ఎలకలేదు, తిరుపతికి ఆల్రెడీ పంపించాము రైల్లో, కాబట్టి ఇది ఓన్లీ ఫర్ ఢిల్లీ.
తిరుపతి దాకా వెళ్ళాలా మీరు? ఓకే. ఓహ్!
తిరుపతి లడ్డు గురించి చెప్పండి.
ఆ!
ఇప్పటిదాకా పొద్దున్న ఇంటర్వ్యూ అదే. ఇప్పుడు నేను టైం ఇస్తే నన్ను ఇంటర్వ్యూ చేయడానికి పది ఇరవై ముప్పై ఛానల్ రెడీగా ఉన్నా, మళ్ళీ వస్తా మళ్ళీ వస్తా అన్న. అయితే నాన్న తిరుపతి లడ్డు విషయంలో ఆ తలిపేసాను గోల. తిరుపతి లడ్డు విషయంలో దోషం జరిగి ఉంటే ఆ పాపం కొడుతుంది, కొట్టేవాళ్ళని. అయితే మన వైపు దోషం ప్రాయశ్చిత్తం ఏమిటంటే, అడిగారు ఎవరో, ప్రాయశ్చిత్తం ఏముంది? నువ్వు బాగుపడి ఇంకోని బాగు చేయడమే ప్రాయశ్చిత్తం. నువ్వు బాగుపడ్డం అంటే ఏమిటి? నువ్వు భక్తిలో ఎదగడమే బాగుపడ్డా. చైతన్య మహాప్రభు చెప్పారు, భారత భూమితో హోయిలే మనుష్య జన్మయార జన్మ సార్థకరి కరపరోపకార అన్నారు. అంటే నువ్వు ఒక మంచి నేర్చుకో, దాన్ని ఇంకొకరికి నేర్పించు. ఎంత మాత్రం మనం చేయగలిగితే మనం గొప్ప ప్రాయశ్చిత్తం చేసుకున్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్,
నాకొద్దు.
రోజు I tell you I tell you అటోన్మెంట్ ఇంగ్లీష్లో, అది హెవీయే, మీకు అర్థం కాదు. అది చాలా పెద్దది, బట్ నేను అటోన్మెంట్ బిగ్ వర్డ్.
అటోన్మెంట్.
మనము మంచి పని చేయాలా వద్దా? Shall we do good or bad?
Good.
What good you can do to the others? ఏం మంచి చేయగలవు నువ్వు ప్రజ ప్రపంచ వరల్డ్ వరల్డ్ ఇది my question to you, tell answer. What good you can do for this world? Any answer.
మనం ఏమైనా షేరింగ్ చేసామనుకో ఎవరైనా, అంటే ఉమ్, ఎవరైనా క్రయాన్స్ అడిగారు, వాళ్ళకి షేరింగ్ చేసామనుకో అది గుడ్ అన్నట్టు. ఆ, మనం షేరింగ్ చేయలేదనుకో అది బ్యాడ్ అన్నట్టు.
అందుకే ఏం షేర్ చేయమంది
క్రేయాన్
క్రయాన్స్.
అది తెలుసు, అందుకే మొహం అలా పెట్టా.
డ్రాయింగ్ చేసేటప్పుడు
కానీ ఇక్కడ డిస్కరేజ్ చేయకూడదుగా, ఇప్పుడు వాళ్ళ మూడ్ని మనం గుర్తించాలిగా నానా.
ఎంకరేజ్ చేయాలి.
అందుకని అందుకని మా మా మాన్య వెరీ గుడ్, అందుకని ఇంకో లడ్డు.
మాన్యాకి
అది
స్వీట్ ఎక్కువ.
ఏ తినకూడదు, ఇవాళ తినచ్చు, ఇవాళ తినచ్చు, ఏం బాధ, ప్రసాదం తినచ్చు నానా. నువ్వు గుడ్డు, అందుకే లడ్డు మీద లడ్డు, ఇవాళ అదే నీ ఫుడ్. ఇంటికి వెళ్ళాక బెడ్, ఐస్ క్రీమ్ తింటే మాత్రం షెడ్. సో నేను మనం మంచి చేయాలి. మంచి విషయంలో ఇతరులకి నేర్పించడం గొప్ప మంచి. ఉదాహరణకి కొంతమంది పొద్దున్న లేచి ఒక దేవుడు, ఓ బొట్టు, ఓ దీపం, ఓ సూర్యుడికి నమస్కారం, ఈ క్వాలిటీస్ ఉండవు. ఎందుకు ఉండవు అంటే due to their situation or negligence. అలా కాకుండా చాగంటి కోటేశ్వరరావు గారు జరిగిన సంఘటన కూడా చెప్పాడు. ఎప్పుడో కాశీలో గంగ కిందకు ఉంది, బోల్డెన్ మెట్లు ఉంటాయి. ఎవరైనా కాశీ వెళ్ళారా? చేయొద్దని. Very good, very good.
మనం వెళ్ళింది గంగది కాశీ కాదు.
ఈ కాశీలో పైన ఉన్నారు ఈయన, కింద ఎవరో ముసలాయన, ముగ్గురు కొడుకులు కొట్టుకుంటున్నారు. అంటే కొట్టుకోవడం అంటే సమ్
చేస్తున్నాందా?
కాదు కాదు, మనుషులు ఎవరో.
మనుషులు some they some arguing something like that observe చేస్తున్నారట వీడు. ఆ కొడుకు, పెద్ద కొడుకు చెప్తున్నాను, నాన్నగారు మీ వలన నేను కలెక్టర్ అయ్యాను, నా జీవితం చాలా బాగుంది, మీరు ఎప్పుడూ మా ఇంట్లోనే ఉండాలి, తమ్ముళ్ళు కావాలంటే ఎప్పుడన్నా వచ్చి మిమ్మల్ని చూడొచ్చు అన్నాడు. రెండో వాడు లేదు లేదు, నేను ఇప్పుడు జిల్లా జడ్జి అయ్యాను, అదంతా నాన్నగారి పుణ్యం, నాన్నగారు నా దగ్గర ఉండాలి. మూడోవాడు ఆయన ఏదో అయ్యాడు, ఆయన చెప్పారు. ముగ్గురు నేను నేను నేను, నాన్న నా దగ్గర ఉండాలి, నాన్న నా దగ్గర ఉండాలి. సరేరా ఎవరో ఒకరి దగ్గర ఉందాం, కానీ ఊళ్ళో ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు ఏం చేద్దాం అన్నారు ఆయన.
అంత దూరం వినపడదు, అది ఇలా ఇచ్చే. ఇక్కడ వాయిసే ముఖ్యం.
నేను పట్టుకుంటాను.
సో అది ఇంకా మంచిది. మరి ఊళ్ళో ఊళ్ళో ఉన్న ఇల్లు ఏం చేద్దాం అన్నారట. అంటే ఆ పిల్లలు అన్నారు, నాన్నగారు పని చేద్దాం, ఆ ఇల్లు అమ్మేద్దాం, సారీ ఆ ఇల్లు కూల్చేద్దాం, కూల్చేసి అక్కడ శివాలయం కడదాం, మన పొలం ఉంది కదా, ఓ పొలం ఎకరం అమ్మేద్దాం, అమ్మేసి ఆ స్థలంలో శివాలయం కడదాం, మీరు ఎక్కడన్నా దేశంలో మంచి శివ శివలింగం తీసుకురండి. అలా శివాలయం నిర్మిస్తే రేపొద్దున మనం మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా తరతరాలు ఆ గుళ్ళో స్వామిని సేవిస్తూ ఉంటారు అని చిన్నప్పుడు మీరు మేము స్నానం చేశాక దేవుడి గదిలోకి వెళ్ళి బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుని బయటకు వచ్చి సూర్యుడికి నమస్కారం చేసిన తర్వాతే పాలు తాగనిచ్చేవారు. మీరు ఆ మంచి అలవాట్లు చేయబట్టి మీరు మంచి అలవాట్లు చేయబట్టి మేము కూడా మా పిల్లలకి అవి నేర్పించగలుగుతున్నాము అన్నారు. కాబట్టి మనం ఏ ఇవ్వగలం అంటే అలవాట్లు ఇవ్వాలి. మనం ఆస్తులు ఇద్దాం అనుకుంటాం, కానీ అమ్మ నాన్న ఇవ్వాల్సింది ఆస్తిక్యం, నాట్ ఆస్తులు. ఆస్తులు ఇచ్చారు, ఆస్తులు అంటే ఎముకలు, అస్తులు ఇచ్చారు, ఆస్తులు ఇద్దాం అనుకుంటారు. కానీ ఈ అస్తులకి ఆస్తులకి మధ్య ఆస్తిక్యం ఇవ్వాలి. అప్పుడు you are a real parent. కొంచెం హార్ష్గా ఉంటుంది భాగవతం చెప్తుంది. The mother the mother who never taught about God to her childrens, she not consider as mother, she consider as good as pig. Because pig can give birth to ten or dozens of childrens, but pig cannot teach about bhakti. కాబట్టి కాబట్టి mother father is a biggest role, biggest job. అందుకని మా పిల్లోడు డిగ్రీ చదివాడు, మా పిల్లోడు అమెరికాలో ఉన్నాడు, మా పిల్లోడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, కానీ అసలు నిద్రలేవాడు, నిద్రలేస్తేనేమో స్నానం చేయడు, షార్ట్ మీద ఉంటాడు, ఏమన్నా అడిగితే షార్ట్ టెంపర్గా సమాధానం ఇస్తుంటాడు. రెండు మళ్ళీ పంచులు పడిపోయినాయి కదా కదా నన్ను
స్వామీజీ స్వామీజీ మనం పొద్దు పొద్దున్నే లేవాలంటే ఏం చేయాలి?
తొందర తొందరగా నిద్రపోవాలి. నువ్వు గుడ్ గర్ల్ కాబట్టి ట్వెల్వ్ థర్టీ కల్లా నిద్రపోతావు కదా. ట్వెల్వ్ థర్టీగా ట్వెల్వ్ ఫార్టీగా నువ్వు నిద్రపోయేది. నన్ను చెప్పేసానా ఏంటి? అసలు మా అమ్మ చెప్పేసి ఉంటుంది అనుకుంటుంది.
నైన్కో ఎయిట్కో పడుకుంటా.
వాళ్ళ నాన్న సత్యాన్ని పాటించే వాళ్ళ నాన్న ఆ అబద్ధాన్ని తట్టుకోలేక అన్నాడు. ట్వెల్వ్ కల్లా నిద్రపోతావు కదా.
లేదు లేదు, టెన్కి.
ట్వెల్వ్ అంటే మా స్కూల్ ఉంటుంది కదా,
నైట్ వల్ల
ఆహా,
Night night night
night ఎన్నింటికి పడుకుంటారు?
టెన్కి టెన్కి పడుకుంటా, nine thirty ten.
ten ten టెన్కి done కదా. ఓసారమ్మా
ఒకసారి నైట్ కూడా ఆ,
బాగా చదువుకుని సెల్ అవి చూసి
ఆ, ఆ, ఈ- ఈ- ఆ, ఏంటి ఇది చదువునా?
చదవాలి. నువ్వు Morning two rounds చెయ్యి, నైట్ టూ రౌండ్స్ చెయ్యి.
Chanting.
ఈ అమ్మాయి వెరీ గుడ్ అండి. ఆ అమ్మాయి విషయంలో మనకి ఏం కా కాంట్రవర్సీ లేదు. కానీ ఎంత ఏజ్ ఉన్నప్పుడు ఇప్పుడు అది పెద్ద అయింది మా చెల్లి కూతురు, దాన్ని అది అడిగి ఎంత బాగా చెప్పిందంటే మండిపోయింది, నాకు కోపం వచ్చింది. అదేం చెప్పింది తెలుసా, అమ్మ పొద్దున్న ఇంటికి లేస్తున్నావు అంటే చాలా అందంగా పొద్దున్న ఎనిమిది కల్లా నిద్రలేస్తున్నాను, ఏదో పెద్ద నాలుగు లేచినట్టు.
నేను అప్పుడప్పుడు సండే నేను అప్పుడప్పుడు సండే పొద్దు పొద్దున్నే లెగిసిపోతా.
నువ్వు కాదు, నువ్వు కాదు, నువ్వు కాదు, ఆ అమ్మాయి. అవునా?
ఎన్నింటికి?
ఆ పొద్దు పొద్దున్నే టైం తెలుసు.
అది పొద్దున్నంటే నైన్ కల్లా లేద్దాయా, నీకేంటి నొప్పి?
పొద్దు పొద్దున్నే వీ- వీళ్ళిద్దరేమో పరుగు, ఈయనేమో ఇంకా పరుగులు ఉండిపోతారు, ఏమో పరుగు ఇంకా పరుగు.
నిజం చెప్పేశానా? ఎంత కంప్లైంట్లు, ఎంత దారుణం. అన్ని ఐస్ క్రీములు కొనిచ్చా కాదు, ఇన్ని ఐస్ క్రీములు ఏమైంది?
అది నిజాలు స్వామి.
ఏడేళ్ల నుంచి ఏడేళ్ల నుంచి కొనిచ్చిన ఐస్ క్రీములు అన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయి?
నేను చెప్పాను కదా, అమ్మ జోక్ వేస్తే నవ్వుతుంది, అదే నవ్వుతుంది.
సరే, అది కాదు, ఇంతకీ మీకు విషయం చెప్ప.
Okay okay.